janajagruthanavabharatha మహోదయం ఈ కనులతోని కాంచుదాం, ఈ జీవితమున సాధించుదాం. ప్రతి హృదిలో దేశభక్తి మోసులెత్త నరనరాన నవచేతన వెల్లి విరియా. ప్రతి హృదిలో దేశభక్తి మోసులెత్త నరనరాన నవచేతన వెల్లి విరియా. సమతా భావన పెంచి ప్రతి హృదిలో మమత నింపి జాతిని సేవించుదాం. సమతా భావన పెంచి ప్రతి హృదిలో మమత నింపి జాతిని సేవించుదాం. మన భారతిని పూజించుదాం. janajagruthanavabharatha మహోదయం ఈ కనులతోనే కాంచుదాం, ఈ జీవితమున సాధించుదాం. మన పూర్వుల మహనీయుల స్మరించి మన సంస్కృతి మహోన్నతిని గుర్తెరిగి, మన పూర్వుల మహనీయుల స్మరించి మన సంస్కృతి మహోన్నతుని గుర్తెరిగి, అహరహము శ్రమించి జగతిన శిరమెత్తి నిలిచి జాతిని సేవించుదాం. అహరహము శ్రమించి జగతిన శిరమెత్తి నిలచి జాతిని సేవించుదాం. మన భారతిని పూజించుదాం. janajagruthanavabharatha మహోదయం ఈ కనులతోనే కాంచుదాం, ఈ జీవితమున సాధించుదాం. ప్రాంత భాష కుల మతాల కలతలతో పలు రీతుల బలహీనతలావరించే, ప్రాంత భాష కుల మతాల కలతలతో పలు రీతుల బలహీనతలావరించే, అందరమొకటిగా నిలచి తరతమ భేదాలు మరచి జాతిని సేవించుదాం. అందరమొకటిగా నిలచి తరతమ భేదాలు మరచి జాతిని సేవించుదాం. మన భారతిని పూజించుదాం. janajagruthanavabharatha మహోదయం ఈ కనులతోనే కాంచుదాం, ఈ జీవితమున సాధించుదాం. నలుదిక్కుల ప్రమాదాలు పెచ్చు పెరిగి అదును చూచి కాటువేయ చూస్తున్నవి. నలుదిక్కుల ప్రమాదాలు పెచ్చు పెరిగి అదును చూచి కాటువేయ చూస్తున్నవి. జనతను జాగృత పరిచి ఎద ఎదలో శక్తి నింపి జాతిని సేవించుదాం. జనతను జాగృత పరచి ఎద ఎదలో శక్తి నింపి జాతిని సేవించుదాం. మన భారతిని పూజించుదాం. janajagruthanavabharatha మహోదయం ఈ కనులతోనే కాంచుదాం, ఈ జీవితమున సాధించుదాం. janajagruthanavabharatha మహోదయం ఈ కనులతోనే కాంచుదాం, ఈ జీవితమున సాధించుదాం, ఈ జీవితమున సాధించుదాం.